వక్ఫ్ సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదులోని కొన్ని సెక్షన్లను తాత్కాలికంగా నిలిపివేయాలంటూ భారతదేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ముస్లిం మైనార్టీలకు కొంత ఊరట కలగచేసిందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముస్లిం మైనార్టీ నాయకులు షేక్ సుభానీ అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముస్లిం మైనార్టీ సీనియర్ నాయకులు షేక్ సుభానీ మంగళవారం సాయంత్రం దుగ్గిరాలలో మీడియాతో మాట్లాడుతూ వక్ఫ్ సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదుపై దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు కీలక సెక్షన్ను తాత్కాలికంగా నిలిపివేస్తూ ఇచ్చిన తీర్పు ముస్లిం మైనార్టీలకు కొంత ఊరట కలగజేసిందని అన్నారు.
నూతన వక్ఫ్ సవరణ చట్టంపై తీవ్ర అభ్యంతరాలు వ్యక్తమైన నేపథ్యంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు హర్షణీయం. తుది తీర్పులోనూ ముస్లిం సమాజానికి పూర్తి న్యాయం జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. వక్ఫ్ ప్రాపర్టీ ఖరారు అధికారం కలెక్టర్లది కాదు, ట్రిబ్యునల్దేనని స్పష్టంగా తెలిపింది. వక్ఫ్ బోర్డులో ముస్లిమేతరులను చేర్చరాదని, ఐదేళ్లు ఇస్లాంలో ఉండాలనే నిబంధన వర్తించదని స్పష్టం చేసింది. సుప్రీంకోర్టు చట్టంలోని కొన్ని ముఖ్యమైన అంశాలపై స్టే ఇచ్చింది. కోర్టు ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులు ముస్లిం మైనార్టీలకు ఉపశమనాన్ని కలిగించాయి.